Hi friends, welcome to MLA Varanasi Surya. ఈ విషయాలు పదే పదే చెప్పడానికి నాకు బాధగా ఉంది, కానీ తప్పదు. ఎందుకంటే మన ఇంట్లోనే, మన కుటుంబం అనుకున్న ఆ ఇంట్లోనే మనకు తెలియకుండా కథలు జరుగుతూ ఉంటే ఎలా ఊరుకుంటాం చెప్పండి. టీడీపీలోకి ఈ రాజేష్ అనే గాడిదను లోకేష్ గారు ఎంటర్టైన్ చేస్తూ లోకేష్ గారు తప్పు మీద తప్పు చేస్తున్నారు. తను చాలా తెలివితేటలతో రాజకీయాలు చేస్తున్నాను అనుకుంటున్నారు, కానీ తన నెత్తి మీద పెంటను పెట్టుకుంటున్నారని అర్థం కావడం లేదు. సో ఈ పెంట ఎటు పోయి ఎటు టీడీపీలో కంపు లేపుతుందో అర్థం కావట్లేదు. కానీ ఇలాంటి సిచ్యువేషన్లో లోకేష్ గారు ఖచ్చితంగా ఒకటికి 10 సార్లు ఆలోచించుకుంటే బాగుండేది. కానీ అంత ఆలోచిస్తారని నేను అనుకోను. అలా అంత ఆలోచించే మైండ్ సెట్ ఉంటుందని కూడా నేను అనుకోవడం లేదు. తనకు మత్తు బాగా ఇచ్చేశాడు. సీఎం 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 పడుకున్నా కూడా సీఎం సీటే కనిపిస్తోంది లోకేష్ గారికి. సో ఏం చేస్తాం లోకేష్ గారు, ఏం చేస్తాం చెప్పండి. మత్తు కమ్మినప్పుడు ఎవరు ఏం చెప్పినా మీకు ఆ మాటలు వినపడవు. సో ఆ మత్తులో ఉన్నారు. మత్తు ఎలాంటి మత్తు అంటే గంజాయి మత్తు అది. ఆ మత్తు నుంచి బయటకు రావాలి అంటే మీకు భారీగా దెబ్బ తగిలితే అప్పుడు బయటకు వస్తారేమో. ఆ టైంకి జరగనివన్నీ జరిగిపోతాయి. కొంచెం ఓపెన్గా డిస్కస్ చేద్దాం. మీరు టీడీపీని కాపాడుకోవాల్సిన టైం ఇది. ఇలాంటి టైంలో ఇలాంటి లత్కోర్ పనులేంటి? ఈ రాజేష్ అనే గాడిదని మీకు ఎవరు లేరంక, ఈ గాడిదని ఎంటర్టైన్ చేయడం ఏంటి? పోనీ దిలీప్ సుంకర్ గారిని తీసుకోకపోయారా? ఆయన రాడన్నారా? రారులేండి, టీడీపీకి రారాయన. సో ఏదేమైనా కూడా మీరు ఈ గాడిద కొడుకుని తీసుకోవడం అనేది చాలా రాంగ్ థింగ్. మా విషయం పక్కన పెట్టండి, జనసేనకు పోయేదేం లేదు, 100 సార్లు చెప్పాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకే అర్థమవుతూ ఉంటుంది. అందువల్లే మీరు జాగ్రత్త పడుతున్నారు. ఆ జాగ్రత్త అతి జాగ్రత్త అవుతోంది, అది మీ నెత్తి మీదకే వస్తుంది, చూసుకోండి. పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీకి, జన సైనికులకి, వీర మహిళలకి పోయేదేమీ లేదు. కొంచెం నా భాషలో చెప్పాలంటే ఊడేదేమీ లేదు. సో జాగ్రత్త పడాల్సింది టీడీపీనే. ఇలాంటి పనికిమాలిన పనులు చేయడం వల్ల టీడీపీ ఎలాంటి స్థాయికి వెళ్తుందంటే, ఎలక్షన్స్కి ముందు చంద్రబాబు గారు అరెస్ట్ కాకముందు, అరెస్ట్ అయిన టైంలో అటు ఇటుగా టీడీపీ సిచ్యువేషన్ ఎలా ఉండేది, అరెస్ట్ అయినప్పుడు అరెస్ట్ కాకముందు పరిస్థితి ఎలా ఉండేది, నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరే ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఎవరూ లేకపోతే ఒక్క మగాడు, పవన్ కళ్యాణ్ అనే ఒక్క మగాడు వచ్చి మీకు సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేయకపోతే అప్పట్లో మీ సిచ్యువేషన్ ఏంటి? పర్లేదులేండి, ఇప్పుడు ఏరు దాటాక తెప్ప తగలేస్తున్నారనేది చాలా క్లియర్గా మాకు అర్థమవుతుంది. మీరు తెప్ప తగలేసినా ఏం తగలేసినా కూడా మాకు పోయేదేమీ లేదు. కాకపోతే మీరు ఏరు దాటేటప్పుడు మీ తెప్పను కూడా తగలేసుకుంటే మునిగిపోయేది మీరే. సో ఇప్పుడు కొంచెం గవర్నమెంట్ వచ్చింది కదా అని చెప్పేసి మీరు ఇలా అతి తెలివితేటలు మీరు ప్లాన్ చేసి ఏదో చాలా తెలివిగా మేము చేస్తున్నామని చెప్పేసి మీరు అనుకొని ఇలాంటి గాడిదలను అందరినీ ఎంటర్టైన్ చేసుకుంటూ పోతే భయంకరంగా దారుణాతి దారుణంగా పార్టీ డిస్టర్బ్ అవుతుంది. పార్టీలో ఉన్న క్యాడర్కి అందరికీ తెలుసు, మీకు తెలియకపోవచ్చు, కానీ అసలు గవర్నమెంట్ రావడానికి స్టామినా ఏంటి అనేది మీకు తెలియకపోవచ్చు. మీకు ఇప్పుడు ఎందుకంటే మత్తులో ఉన్నారు కాబట్టి మీకు ఏం అర్థం కాదు. ఆ స్టామినా ఏంటనేది టీడీపీ క్యాడర్ అందరికీ తెలుసు. సో టీడీపీ ఇలాంటి డెసిషన్స్ తీసుకోవడం వల్ల ముందు ముందు మనం చూడకూడని అనుకోకూడదు, కానీ చాలా భయంకరమైన సిచ్యువేషన్స్ మనం చూడబోతున్నాం. సో ఏదేమైనా కూడా పవన్ కళ్యాణ్ గారు మీరు సపోర్ట్ ఇస్తున్నారనో సపోర్ట్ ఇవ్వరనో ఆయన ఆగడు. ఆయన ప్రజల మనిషి, ప్రజల కోసమే అన్ని పనులు చేస్తాడు. ఏదైనా చెప్పి చేస్తూ ఉంటాడు. ప్రతిదీ ప్రజల దగ్గరే ఉండాలి, ప్రతిదీ ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజల కోసమే మనం పనిచేయాలనే చూసే గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆ నాయకుడిని మీరు పొరపాటున వదులుకుంటే టీడీపీ భవిష్యత్తు అంధకారమవుతుంది. లోకేష్ గారు, ఇది మీకోసమే. మీరు అతి తెలివితేటలు అనుకునేటి తెలివితేటలు కావు అవి. చాలా అమాయకంగా తీసుకుంటున్న డెసిషన్స్. సీఎం సీటుని, ఆ లడ్డుని మీకు ఆశ చూపిస్తూ ఒక భయంకరమైన డేంజరస్ వైరస్ మీ పార్టీలోకి ఎంటర్ అయిపోయింది. ఆ వైరస్ పుండును, ఆ వైరస్ ఆ పుండు మీద పూర్తిగా ఇంజెక్ట్ కాకముందే మీరు ఆ వైరస్ని తీయగలిగితే బస్గయ, లేకపోతే టీడీపీని కాపాడడం ఎవ్వడి వల్ల కాదు. సో ఏదేమైనా కూడా నేను కేర్ తీసుకోండి కేర్ తీసుకోండి అంటే మీరు వినే పరిస్థితుల్లో ఖచ్చితంగా ఉండరు, తగలడండి. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.